ఉప్పుతో అమావాస్య రోజు ఇలా చేస్తే కోట్ల అప్పులున్న తిరును. ఈ అమావాస్య రోజు ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఇలా చేస్తే చాలు, కోట్ల అప్పు ఉన్న మాయమవుతుంది. వద్దన్నా ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మరి అమావాస్య రోజున ఎవరికి తెలియకుండా ఉప్పుతో మనం చేయవలసిన పరిహారమేంటి? అసలు ఈ అమావాస్య ప్రత్యేకత ఏంటి? మరి వద్దన్నా ధనం మనల్ని వెతుక్కుంటూ వచ్చేలా మనం చేసుకోవాలంటే కోట్ల అప్పైన సరే మనం త్రుటిలో తీర్చుకోవాలి అంటే ఉప్పుతో ఏం చేయాలి? ఈ విషయాలను మనం తెలుసుకోబోతున్నాం. దీని ప్రత్యేకతపై అందరూ దృష్టి పెడతారు. ఈ రోజున ఏం చేయాలి అనే విషయాన్ని గురించి, ఏం చేస్తే బాగుంటుందనే విషయాన్ని గురించి సందేహాలను వ్యక్తం చేస్తూ ఉంటారు. అయితే శాస్త్రాన్ని అనుసరించి నడుచుకునే వాళ్ళకి దీని గురించి ఎంతో కొంత తెలిసే ఉంటుంది. ఎలాంటి కార్యక్రమాలను నిర్వహించాలని విషయంలో తర్జన భజనను కూడా చాలా మంది పడుతూ ఉంటారు. ఈ రోజున ఒక పూట ఉపవాసం చేస్తూ పరమశివుడిని ఆరాధించాలని శాస్త్రం చెబుతోంది. సాధారణంగా ప్రతి నెలలోనూ అమావాస్య రోజున పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం, తర్పణాలు వదలడం వంటివి చేస్తూ ఉంటారు. అలాంటిది విశిష్టమైనటువంటి ఈ అమావాస్య రోజున ఈ విధమైన కార్యక్రమాలు చేయడం వల్ల పితృదేవతలకు ఎంతో సంతృప్తిని కలిగించినట్లు అవుతుందని శాస్త్రం స్పష్టం చేస్తుంది. ఈ రోజున వెల్లుల్లి, ఉల్లి, మాంసం, ఆల్కహాల్ వంటివి తీసుకోకూడదు. ఈ రోజున నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. అలాగే శుభ్రమైన బట్టలు ధరించాలి. ఈ రోజున ఖచ్చితంగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. వీలైనంత ఎక్కువ సమయం ప్రశాంతంగా ఉండడానికి వీలైతే ఆధ్యాత్మిక చింతనలో గడపడానికి ప్రయత్నించండి. అమావాస్య రోజున మనం చేయవలసిన పనులేంటి అనే విషయానికి వస్తే, అమావాస్య రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఈ అమావాస్య రోజున ఉపవాసం ఉంటూ పరమశివుడిని ఆరాధించాలని పండితులు చెబుతారు. బాగా జరుగుతున్న వ్యాపారం వివిధ కారణాల దిష్టి వల్ల సరిగ్గా జరగకుండా ఉన్నవారికి, కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టిన వారికి అభివృద్ధికి, అసలు ఏ ఆదాయం ఉపాధి లేని వారికి ఆదాయం కోసం ఈ ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం మంచి పరిహారమని పండితులు చెప్తున్నారు. అనే విషయానికి వస్తే, ధనం మూలం ఇదం జగత్. ధనం ఉంటేనే ప్రపంచంలో మానవుడికి విలువ. ప్రపంచంలో కొంతమంది ధనవంతులవుతారు. అయితే ధనవంతులు కావాలంటే తాము చేసే పని చేస్తూ కొన్ని ఆధ్యాత్మిక క్రియలను కూడా చేసుకుంటే తప్పక ధనవంతులవుతారు. అలాంటి ఒక క్రియ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అమావాస్య రోజున ఉదయం కాని సాయంత్రం కాని ఒక పెద్ద ప్రమిదలు రెండు తీసుకోవాలి. వాటికి పసుపు కుంకుమ రాసి తర్వాత నేలపైన బియ్యపు పిండి పసుపు కుంకుమతో ముగ్గు వేసుకోవాలి. కుంకుమ పూలు పెట్టి ప్రమిదలో నూనె కాని నెయ్యి కాని పోసి రెండు ఒత్తులు ఒకటిగా చేసి వెలిగించాలి.
దీపం శ్లోకాన్ని చదువుకోవాలి. బ్రహ్మదేవుడు మధ్యలో కుంకుమ బొట్టు పువ్వులు పెట్టి నమస్కరించి అక్షతలు వేసి పూజిస్తారు. దీపానికి నైవేద్యం కూడా సమర్పించాలి. ఇలా దీపం శ్లోకం చదివిన తర్వాత పళ్ళు కానీ పాలు కానీ పట్టిక బెల్లం కొబ్బరికాయ ఏదైనా నివేదన నైవేద్యంగా పెట్టి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదువుకోవాలి. కనకధారా స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం, సహస్రనామం ఇలా లక్ష్మీ విష్ణుకు సంబంధించిన లేదా శివ స్తోత్రాలు చదువుకోవాలి. నీటిలో కలపాలి అంటే ఈ amavasya రోజున ఉప్పు దీపారాధన చేసి ఉగాది రోజున ఈ ప్రమిదలోని ఉప్పును తీసేసి నీటిలో కలపాలి. ఆ నీటిని ఇంటి బయట తొక్కని ప్రదేశంలో పోయాలి. అవకాశం ఉన్నవాళ్లు నదులు కలుపుకోవచ్చు లేదా నీటిలో కలిపిపోయొచ్చు. సౌకర్యం లేని వారికి మాత్రమే ఇది చేయాలి అని సూచించబడుతోంది. 16 వారాలు లేదా 21 వారాలు ఇంట్లో ఈ ఉప్పు దీపాన్ని ఈశాన్యం మూల పెట్టడం మీరు కనుక అలవాటు చేసుకుంటే శాశ్వతంగా ధనం యొక్క ఇబ్బందులు తొలగిపోతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.